హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ రెసిపీ ఏమిటంటే తాటిబూరెలు అండి. మనకి ఈ సీజన్లో అయితే వస్తుంటాయి కదా తాటిబూరెలు, చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. ఇవి విలేజెస్లో అయితే ఎక్కువ అయితే వండుకుంటూ ఉంటారు. చెట్టుకి ఫస్ట్ అయితే ముంజులు అయితే వస్తాయి కదండి, తాటి ముంజులు. అవి చెట్టుని వదిలేస్తే కనుక ఇలా తాటికాయల కింద అయితే తయారవుతాయండి. వీటిని అయితే తాటి బూరెలు అయితే వండుకోవచ్చు. అలాగే తాటి గారెలు కానీ తాటి రొట్టె కానీ వేసుకోవచ్చు. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇవి ఉత్తు కూడా దారాలు తింటే కనుక చాలా తీయగా అయితే ఉంటుందండి. అలాగే వీటిని అయితే ఓ పక్కన పెట్టేస్తే కనుక మనం మట్టిలో కనుక అవి తేగలు అయితే అవుతాయి. అవి కూడా చాలా బాగుంటాయండి. తాటి చెట్టు నుంచి అయితే చాలా ఉపయోగాలు అయితే ఉంటాయి తాటి చెట్టుకి. ఇప్పుడైతే రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా అయితే ఈ తాటికాయలు అయితే చెట్టు నుంచి అయితే పడతాయండి. చెట్టు నుంచి పడిన కాయలు అయితే తెచ్చుకుంటారు ఎప్పుడు కూడాని. మా నాన్నగారు అయితే మార్నింగ్ వెళ్ళి తెచ్చారండి 4 కాయలు అయితే తాటికాయలు. వాటినే తాటిబూరెలు అయితే చేస్తున్నాము. తాటిబూరెలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. మా వారైతే చాలా ఇష్టంగా అయితే తింటారండి. వీటిని అయితే గట్టిగా ఉంటే కనుక కాయ అయితే మనం నేలకేసి 4-5 సార్లు బాదుకోవాలి గట్టిగా ఉంటే కనుక. ఇదైతే పండండి, బాగా మెత్తగా అయితే ఉంది. నేనేం బాధలేదు, పీస్ అయితే వచ్చేస్తుంది మనకి వెంటనే అయితేని. మన నేలకేసి పత్తి ఇంకా ఈజీగా కూడా వచ్చేస్తుంది. అలా అయిన తర్వాత ఇది పైన ఉన్న తొక్కంతా కూడా తీసేయాలండి. ఆ దారాలు ఉన్నాయి కదా, అవి చాలా టేస్టీగా అయితే ఉంటుంది, చాలా స్వీట్గా ఉంటాయండి అవన్నీ కూడా. ఫస్ట్ ఈ తొక్కలన్నీ తీసి మనం పక్కనైతే పెట్టుకోవాలండి. టేస్ట్ అయితే చాలామందికి అయితే తెలియదు, కానీ ఒక్కసారి తిన్నారంటే మాత్రం వదలలేరండి. ఇదైతే సీజన్ ఫుడ్ అండి. ఏ టైంలో తినే ఫుడ్ అయితే ఆ టైంలో అయితే తినాలి. ఇందులో పీచు పదార్థం కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎంతో మంచిదండి హెల్త్కి కూడా. పిల్లలు కూడా పెడుతుండండి. గారెలు కూడా వేసుకోవచ్చు మనం. గారెలు అయితే చాలా టేస్టీగా అయితే ఉంటాయి. అలాగే రొట్టు కూడా వేయచ్చండి. రొట్టు కూడా చాలా ఈజీ ప్రాసెస్ కూడాని. ఏం తిన్నా సరే తాటికాయతో చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. నేను ఇవన్నీ కూడా తొక్క అయితే తీసేసి పక్కన అయితే పెట్టేసుకున్నాము. ఒకసారి అయితే గట్టిగా అయితే మనం మదాయించినట్టయితే ఇలా కొట్టుకోవాలండి. పళ్ళులో అయితే కలిపి పెట్టుకోవాలి. కొంచెం తడి చేసుకున్నా సరే మనకి అది పీసం తీయడం అంటారు, అది తీయటానికైతే ఈజీగా అయితే ఉంటుంది. మొత్తం అన్ని కాయలు కూడా నేను తీసి పెట్టేస్తానండి. ఒక కాయకి పెద్ద కాయ అయితే 3 టెంకలు అయితే ఉంటాయి, చిన్న కాయలు అయితే 2 టెంకలే ఉంటాయండి అవి. వీటినైతే ఇలాగ జల్లెడ అయితే ఉంటుంది కదా, ఇదైతే మన పప్పుల జల్లెడ అంటారండి. ఆ జల్లెడ కానీ లేదా మన దగ్గర అన్నం బొట్టు ఉంటే అన్నం బొట్టకు కానీ కింద గిన్నె అయితే పెట్టుకుని దాంట్లో అయితే ఈ విధంగా అయితే తీయాలి. కొంచెం తడి అయితే చేసుకుంటే మనకి ఈజీగా అయితే అవుతుందండి. తడి చేసుకుని కూడా చేసుకోవచ్చు. నేనైతే కొంచెం తడి అయితే చేశానండి. ఆ తాటికి టెంకలకి అయితే తడి చేసుకుని పేసం అయితే తీసాను. ఇది తీయడానికే కొంచెం టైం ఎక్కువ పడుతుందండి. వండడం అయితే ప్రాసెస్ అయితే చాలా ఈజీగా అయితే అయిపోతుంది. ఈ విధంగా దారాలు వస్తే కనుక చీపురు పుల్ల కానీ స్పూన్ కానీ ఇచ్చుకుని ఆ జల్లెడ ఉన్న దారాలన్నీ కూడా తీసేసుకోవాలి. మనకి ఈజీగా అయితే వస్తుంది. లోపలికి పేసం అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది. పిండిని చూస్తేనే నోరు అయితే ఊరిపోతుందండి, అంత స్వీట్ అయితే ఉంటుంది. అలాగే మనం ఇందులో బెల్లం కూడా పెద్ద ఎక్కువ అయితే పడదు, ఎందుకంటే తీయగా ఉంటుంది కాబట్టి.
చాలా ఈజీ అండి ప్రాసెస్ అయితే కూడా. మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా అందరూ తింటారు. ఒకటి తాటికాయలు అయితే మనకు అందరికీ కూడా అవైలబుల్గా అయితే ఉండాలి ముందుగా అయితేని. విలేజెస్లో అయితే ఎక్కువ అయితే ఉంటాయి కాబట్టి తాటికాయలు అస్తమానం అయితే చేసుకుంటూ ఉంటారండి. ఈ విధంగా చేయడం వల్ల అయితే దారాలు అయితే లోపలికి అయితే వెళ్ళవు, అందువల్ల అయితే ఈ విధంగా అయితే చేస్తాము. లేదా కంచాన్ని బట్టి కూడా తీస్తారండి. ఈ విధంగా మన దగ్గర క్యారెట్ తురిమిది అయితే ఉంటుంది కదా, దాన్ని బట్టి కూడా తీసుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోయిందండి. ఇదైతే మా చెల్లి అయితే తీసింది, నేనైతే జల్లుడితో అయితే తీసాను, మా చెల్లెమో దీంతో తీసిందండి. ఇది కూడా చాలా ఈజీగా అయిపోయింది. దారాలు కూడా పెద్ద ఎక్కువ అయితే రాలేదు దానికి కూడా, చాలా బాగా వచ్చింది. కంచంతో తీసిన దానికైతే కొంచెం దారాలు అయితే వస్తాయి తినేటప్పుడు అయితేనే. ఈ విధంగా పేసం అయితే చూడండి చాలా బాగుంటుంది, స్మూత్గా అనేది చూస్తుంటేనే తినేయాలని అయితే అనిపిస్తుందండి. మొత్తం అన్నీ కూడా పేసం అయితే తీసేసి పక్కన అయితే పెట్టామండి. వీటిని అయితే ఇప్పుడు ఫస్ట్ అయితే ఉక్కించేసుకోవాలండి. పిండిని ఉక్కించడం వల్ల అయితే ఆయిల్ అయితే లాగదు, మనకు బూరెలు కూడా త్వరగా అయితే అయిపోతాయి. ఇప్పుడైతే ఉక్కించేస్తున్నారు. ఈ విధంగా అయితే ఉక్కించాలి. బెల్లం అయితే తీసుకున్నామండి. ఇది ఉడుకు బెల్లము, గానుగ దగ్గరికి వెళ్ళి అయితే తెచ్చారు మా నాన్నగారు అయితే ఉడుకు బెల్లము. ఫస్ట్ అయితే ఈ పేసాన్ని అయితే పొయ్యి మీద అయితే పెట్టానండి. పొయ్యి మీద పెట్టేసి దానికి సరిపడా బెల్లం అయితే వేసాము. బెల్లం ఎక్కువ అయితే పడదండి, పెద్ద ఎక్కువ, కొంచెం పావు కేజీకి ఎక్కువ అయితే వేసాము. మేమైతే ఒక 6 కాయలు తీసుకున్నాము. 6 కాయలకి పావు కేజీ బెల్లం అయితే వేసామండి. పావు కేజీకి ఎక్కువే కొంచెం ఉంటుంది. అలాగే కేజీ పిండి అయితే వేసాము. వరిపిండి మొరుంగా ఉండాలి దీనికైతేని. బెల్లం కరిగిందండి. బెల్లం కరిగిన తర్వాత అది ఒక ఉడుకు అయితే ఉడుకుతుంది కదా, ఉడికేటప్పుడు అయితే వరిపిండి అయితే వేసుకోవాలి. అందులో అయితేనే కొంచెం కొంచెంగా వరిపిండి అయితే వేసుకున్నామండి. స్టవ్ని అయితే సిమ్లో పెట్టే వేసాము. మనం కట్టేసుకున్నా పర్లేదు, స్టవ్ కూడా కింద పెట్టి కూడా వేసుకోవచ్చు. నేనైతే స్టవ్ సిమ్లో ఉంచి అలా పిండి అయితే కలుపుతూ వేసామండి. మన పిండి కలుపుకుంటూ వేసుకోవాలి. అలాగే బూరెలకు కూడా కొంచెం మొరుగు ఉంటేనే బాగుంటుందండి. పిండి కూడా మెత్తగా అయితే ఉండకూడదు. మెత్తగా ఉంటే కనుక ఉండలు అయితే కట్టేస్తుంటుంది. అందువల్ల పిండి అయితే కొంచెం మొరుంగానే ఉండాలి వరిపిండి అయితేనే. అనుకోకుండా తాటికాయలు తెచ్చుకోవడంలో పిండి అయితే ముందు రోజు నైట్ అయితే బియ్యం అయితే నానపెట్టారండి మా అమ్మ. బియ్యం నానబెట్టిన తర్వాత మార్నింగ్ లేచిన వెంటనే మిక్సీ అయితే పట్టాము. మొరుం జల్లెడ వేసి జల్లించామండి. కొంచెం అది కొంచెం తడి పొడి కింద అయితే ఉంది, పూర్తిగా అయితే ఆరలేదు. మనకు పొడి పిండి అయితే కొంచెం పిండి అయితే ఎక్కువ పడుతుంది, కొంచెం తడి పిండి మీద తక్కువ అయితే పడుతుందండి. ఇది పిండి మాత్రం మురుంగానే ఉండాలి దీనికైతే. లేదా మన దగ్గర పిండి లేనప్పుడు ఎప్పుడైనా సరే కరచినకు కూడా వేసుకుని అయితే వండుకోవచ్చు బూరెలు, చాలా బాగుంటాయండి. ఇంతకుముందు అయితే ఇలా ఉక్కించేవారు కదా పిండిని అయితే డైరెక్ట్గా మామూలుగా కలిపేసేవారు. ఆ తాటి పేసంలో వరిపిండి బెల్లం అయితే కలిపేసి అయితే వేసుకునేవాళ్ళు అండి బూరైతేని. ఇప్పుడైతే ఇలా చేస్తున్నారట. ఇలా చేయడం వల్ల ఆయిల్ అయితే లాగట్లేదు. చాలా ఈజీ అండి ప్రాసెస్ కూడా. బూరెలు అయితే మాత్రం చాలా బాగా వచ్చాయి. పిండి అయితే ఉక్కించేసాం కదండి, చల్లారిన తర్వాత అయితే వేసాను నేను. ఒక గంట పక్కన అయితే పెట్టేశాను, చల్లారడానికి టైం పడుతుంది కాబట్టి. అది చల్లారిన తర్వాత బూరెలు అయితే వేసానండి.
పిండి అయితే గట్టిగానే ఉండాలి, పలచగా అయితే ఉండకూడదండి. అందువల్ల గట్టిగానే కలుపుకోవాలి ఎప్పుడు కూడాని. ఇవైతే ఈ విధంగా అయితే బూరెలు అయితే వేసుకోవాలండి. మనకు రౌండ్గా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ తడి అయితే చేసుకోవాలి, తడి చేసుకుని అయితే వేసుకోవాలి. అలాగే ఇది హై ఫ్లేమ్లో అయితే ఉంచకూడదండి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల మనకు త్వరగా అయితే ఎగిపోతుంది, లోపల అయితే ఉడకదండి. అందువల్ల హై ఫ్లేమ్ అయితే ఉండకూడదు, మీడియంలో ఉంచుకోవాలి, బాగా సిమ్లో కాకుండానే. బూరెలు అయితే మాత్రం చాలా బాగా వచ్చాయండి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. నేను వీడియో పెట్టేసరికి అయితే లేట్ అయింది. అలాగే మేము కూడా లాస్ట్లో అయితే వండుకున్నాము. మనకి సమ్మర్ అయిన తర్వాత వెంటనే అయితే వండుకుంటారండి ఇవైతేని. మేము తెచ్చుకోవడం అయితే లేట్ అయింది తాటికాయలు అయితేని, దసరా హాలిడేస్లో అయితే వండుకున్నాము. కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చాయండి బూరెలు అయితేని. వీటినే గారెలుగా కూడా వేసుకోవచ్చు మనం అయితేని, కొంచెం తడి చేసుకొని గారెలు అయితే వేసుకోవచ్చండి. ఇవైతే మినిమం వారం రోజులు అయితే నిల్వ అయితే ఉంటుంది. తాటిబూరెలు వెంటనే తినడం కంటే చల్లారిన తర్వాత అయితే తింటే బాగుంటుందండి టేస్ట్ అయితే. వెంటనే తింటే చేదైతే ఉంటుందని అంటారు, కానీ ఇప్పుడైతే అలా ఏం లేదండి. మనం పేసిన తీసేటప్పుడు ఎక్కువ కనుక తీసేస్తే టెంక అవి చేదైతే వస్తుంది, లేదంటే మాత్రం చేదైతే ఉండట్లేదండి. ఇప్పుడు బూరైతే వెంటనే కూడా తినొచ్చు. ఫస్ట్ మనం కొంచెం వేసిన తర్వాత ఒక వాయి అయితేనే అది ఉడికిందా లేదా అని ఒక బూర అయితే తీసైతే చూడండి. మధ్యలోకి ఇరిపితే కనుక అది ఉడికిందో లేదో మనకైతే తెలుస్తుందండి. మీకు ఏమైనా కొంచెం పిండిలా ఉంది అనుకుంటే ఇంకొంచెంసేపు ఎక్కువైతే వేగించండి, లేదంటే ఆరిన తర్వాత అయితే బాగుంటుంది అయితేనే. మరీ ఎక్కువ వరిపిండి అయితే వేసుకోకూడదు. మేమైతే ఒక 6 కాయలు తీసుకున్నట్టున్నాము, ఎక్కువ వరిపిండి వేయలేదు. 1 కేజీ వరిపిండి అయితే వేసామండి, ఒక పావు కేజీకి బెల్లము అని అంతే. తాటిబూరెలు అయితే చాలా బాగా అయితే వచ్చాయండి, టేస్ట్ కూడా బాగున్నాయి. వారం రోజులు నిల్వ అయితే ఉంటాయండి. మా ఇంట్లో మా వారు అలాగే నేను కూడా ఇష్టంగా అయితే తింటాము వీటిని అయితేని. కొన్ని అయితే తాటిబూరెలు అయితే వేసింది మా అమ్మ. అలాగే మా మరిది గారికి అయితే తాటి రొట్టె అయితే ఇష్టమని మా చెల్లి రొట్టె వేయమంటే కనుక కొంచెం పిండి అయితే రొట్టె అయితే వేసిందండి. 2 రకాలైతే చేసింది. రొట్టె అయితే నేను వీడియో తీయలేదండి, మామూలుగా మా అమ్మగారు పిండి అయితే కలిపేశారు, పిండి కలిపేసి పెట్టేసింది రొట్టెకైతేని, అందుకు వీడియో తీయలేదు. ఓన్లీ తాటిబూరెలు అయితే నేను వేస్తూ ఉంటే మా పాప మా చెల్లి అయితే మధ్య మధ్యలో చిన్న చిన్న వీడియోస్ అయితే తీశారండి. మీరు కూడా ట్రై చేయండి. తాటిబూరెలు చాలా ఈజీగా అయితే మనం ఇంట్లోనే ప్రిపేర్ అయితే చేసుకోవచ్చు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video. Bye అండి.